మొత్తం జ్వరాలతోని అలానే హాస్పిటల్.
జై తెలంగాణ. జై తెలంగాణ.
ప్రతి నెల కూడా ఈ పిల్ల కోసం, ఈ పిల్లవాడి కోసం రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల చదువుకునే దాకా ఇస్తాం. ప్రతి నెల కూడా. మీ భార్య ఇవాళ చాలా దయనీయమైన పరిస్థితుల్లో చనిపోయింది. ఈ పిల్లలు, మీ పిల్లల్లో ఎవరైనా ఒకరిని డాక్టర్ చేస్తాం కంపల్సరీ. నువ్వు చేయాల్సిందంతా మంచిగా చదివించాలి. ప్రతి నెల కూడా మీరు అకౌంట్ ఇస్తే కంపల్సరీ. మళ్ళీ దాన్ని దేనికి వాడొద్దు, మళ్ళీ వేరే పనులకు వాడొద్దు, వీళ్ళ చదువు కోసమే వాడాలి. ఎవ్రీ మంత్ వస్తుంది నీకు two thousand five hundred Sura foundation చెప్తే వీళ్ళు చదువుకునే దాకా వస్తాయి కాదు, వీరు పది సంవత్సరాలు కానీ ఇరవై సంవత్సరాలు కానీ. ఎందుకంటే ఇంత మీరు ఇంత మారుమూల ప్రాంతాల్లో ఉండి మరి తల్లి లేకుండా పిల్లలు పెరగడం కష్టం కాబట్టి ఇంకా వీళ్ళు చాందు వీళ్ళందరూ కూడా సజెస్ట్ చేస్తున్నారు. సో తప్పకుండా రామ పటేల్
రామ్ రామ్ సార్. ఏ గవర్నమెంట్ చేయని పని, ఏ ఎమ్మెల్యే చేయని పని.
ఇప్పుడు ఇరవై వంద మందికి దొరుకుతున్నాయి కదా, నా నా బిడ్డ ఉన్నది ఇరవై నాలుగు వేల రూపాయలు దొరుకుతున్నాయి సంవత్సరం డిగ్రీ చేసి.
సంవత్సరానికి సంవత్సరం
సంతూర్ ఫౌండేషన్
ఎవరైనా చేసినారు ఇప్పుడు వరకు?
ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి కనీసం అంటే ఐదు వందల మందికి ఇప్పించాలని టార్గెట్. ఒక్కొక్కరికి ముప్పై వేలు సంవత్సరానికి. ఐదు వందలు ఇప్పుడు మీరు తీసుకురావాలి ఐదు వందల మంది నాకు, ఐదు వందల మంది అమ్మాయిలు కావాలి నాకు.
తీసుకొస్తారు. డిగ్రీ చదువుతారు. ఏ కులమైన పర్లేదు, ఇవ్వలే అందరు.
అమ్మాయి వస్తే ఆ ఐదు వందల మంది అమ్మాయిలకు
కులంతో సంబంధం లేదు.
డిగ్రీ చదివి ఉంటే చాలు.
స్కాలర్షిప్ ఇప్పిస్తాను. డిగ్రీ చదివి ఉంటుంది,
కానీ
డిగ్రీ చదవాలి.
టెన్త్ ఇంటర్మీడియట్ చదివి డిగ్రీలో జాయిన్ అయితే చాలు.
డిగ్రీ జాయిన్ కావాలి మళ్ళీ.
ఫస్ట్ ఇయర్
డిగ్రీ ఫస్ట్ ఇయర్ నుంచి
అంటే ఇంటర్ తర్వాత ఏదైనా డిగ్రీ.
ఇంటర్ తర్వాత,
आप सामने हो जी.
ఏదైనా బీటెక్ కావచ్చు, బీఎస్సీ కావచ్చు, బీకామ్ కావచ్చు, బీఏ కావచ్చు, నర్సింగ్ కావచ్చు.
డిగ్రీ డిగ్రీ తర్వాత.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.